ఎంత మిగిలినయి? నూట అరవై రూపాయలు మిగిలినాయి. వీడు కూడా ఒకటి తెచ్చుకున్నాడు. తెచ్చుకుని నాన్నగారి దగ్గర పెట్టుకుని నాన్నగారు ఎలా అయితే ఎలా కొట్టి ఎలా అంటున్నాడు, వీడు కూడా ఎలా కొడుతున్నాడు. వీడు అన్నాడు, ఒరే బడుద్దాయి వెదవా, పిల్లమండావడకు నువ్వు తాకకూడదురా, ఒళ్ళు పగులుతుంది వెదవా అన్నాడు. ఓ అలాగా నాన్నగారు, అయితే ఇంటికి వెళ్ళి అమ్మకు చెబుతానే అన్నాడు. ఒరే నీకు దండం పెడతాను, అమ్మకు చెప్పకరా అని వీడే మూత తీసి పిల్లవాడికి గ్లాసులో పోసి తాగించాడు. పిల్లలు ఎవరి వలన పాడైపోయారు? పిల్లవాడికి తెలుసా నూట అరవై రూపాయలు దాని ఖరీదని తెలుసా? మనిషి కాసేపు అలా మైకములో తేలొచ్చని వాడికి తెలుసా? అందుకే మహానుభావుడు అంటున్నాడు, నీవు యుద్ధము చేయకుండా ఉంటే మిగిలిన వారు పాడైపోతారు. నీవు యుద్ధము చేశావా క్షత్రియ వీరుడుగా పుట్టావు. అదే ధర్మరాజు యుద్ధము చేశాడనుకో, ఆహా, పంచపాండవుల్లో పనికి మాలిన వాడయ్యా ధనుర్ధారి అయిన అర్జునుడు అని నింద మోపేస్తారు, వంశము నాశనం అయిపోతుంది. అదే ఆకాశమంత ఉండి బుర్ర తక్కువ వాడిగా ఉన్న భీముడు యుద్ధరంగంలో బాణం వదిలితే పలువురు పక్కున నవ్విపోతారు. అర్జున, ఇదేనా నీవు క్షత్రియ వీరుడుగా పుట్టటం? క్షత్రియుడు అంటే ఏమిటి అర్జున? క్షతగాత్రుడు. ఎక్కడైతే ధర్మము నశించిపోతుందో మూడు యుగముల యందు నీవే ఆ ఒక్క ధర్మాన్ని కాపాడవలసిన వాడవయ్యా. అందుకే నీకు నేను రథసారథిగా వచ్చాను అర్జున అంటున్నాడు అని అంటున్నాడు. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్మిర్మమో భూత్వా యుద్ధస్వ విగత జ్వరగా. ఆ ఆ అర్జున, నీవనర్చు సమస్త కర్మలను నాయందు సమర్పించి జ్ఞానముచే నిష్కాముడవై అహంకారము లేనివాడవై సంతాపమును వదిలి యుద్ధమును చేయుము అన్నాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాదనుష్ఠితా స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ.
మరణమున మరణము సంభవించినను మేలే, పరధర్మము భయంకరమైనది, ఆచరణకి అనుచితమైనది అన్నాడు. ఒక్క మాట, అసలు గుడ్డివాడిని అయ్యో ఇక్కడ కూర్చుండబెట్టామనుకోండి, బహుశా అలా ఎవరైనా ఇక్కడ అంధులు ఉండి ఉంటే కనుక నన్ను క్షమించాలి. నేను వరవడి యందు జ్ఞానహితమైనటువంటి వాక్యాలు పలుకుతున్నానే తప్ప దయచేసి ఎవ్వరిని నేను నా స్వంత నిర్ణయాలతో మాట్లాడట్లే సుమా. వాళ్ళని తీసుకొచ్చి రామకోటిలో ఉన్నటువంటి విగ్రహాల రంగు బాగుందా అన్నామనుకోండి, వాళ్ళు చూసి సమాధానం ఇవ్వగలరా? ఇవ్వలేరు. అందుకే ధర్మము అన్నదాన్ని తన ధర్మాన్ని తాను నిర్వర్తించలేని వాడు ఇంకొక ధర్మాన్ని నిర్వర్తిస్తాడా? ధర్మము అనేది ఎక్కడైనా ఒకటే ఉంటుంది కదా. ఆ ధర్మాన్ని ఇంటి దగ్గర నిర్వర్తించలేని వాడు బయటేమో ధర్మం చెప్తాడు? ఇంట గెలిచి రచ్చ గెలవాలిగా. అందుకే పెద్దవాళ్ళు ఓ సామెత అంటుంటారు, తల్లికి పట్టెడు అన్నం మెతుకులు పెట్టలేని వాడు పిన తల్లికి పట్టు చేరిస్తానన్నాడు అని. ఏమన్నా బాగుండి వస్తుందా ఈ ధర్మం మనకి? కాబట్టి అసలు పరధర్మము భయంకరముగా ఉంటుంది అన్నాడు.
ఆ, చె- రాంకోట్లో ఉన్నా చెప్పబ్బా.
నేనంటాను, అయ్యో పాపం, ఈవేళ రాత్రికి నేను ఇక్కడ ఉండిపోతాను, మీరు అందరూ కూడా కూర్చోండి అన్నాను అనుకోండి, వాళ్ళు కూర్చోవాలో కూర్చోక్కర్లేదో మీకు తెలియాలి.
రాంకోట్లో ఉన్నాను. ఆ, ఆ. ఆ, ప్రశాంతంగా కూర్చో, సాయంత్రం ఖాళీ కదా. ఉమ్.
ఎందుకంటే ఇది నా ధర్మం అలా తోచింది కాబట్టి మీకు నేను అలా చెప్తున్నానే తప్ప, ఇంటికి వెళ్ళకపోతే తర్వాత మీరు కర్తవ్య నిష్ఠ ఉంటుంది మీకు, అది మీరు నిర్వర్తించాలిగా.
సరే ఆ. ఇలా తమ్ముడు పట్టుకున్నాడు అప్పుడు చికెన్ పెట్టారు లేదు.
నా వలన ఎంతమంది పాడైపోతే, అందుకే అసలు నీ ధర్మం ఏమిటో తెలుసుకో అంటున్నాడు.
మొదలు సముద్ర టైంలో జరగదు.
అని
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు ధర్మము తెలియకుండా మనిషి పాడైపోవటానికి కారణం ఏంటో చెప్తున్నాడు ఇక్కడ.
ఉమ్.
ధూమేన వ్రియతే వహ్ని యథాదర్శో మలేన చ
మీటింగ్ అయినాయి, మీటింగ్ అయినాయి అబ్బాయి.
యదోల్భేనావృతో గర్భః తదా తేనేదమావృతం. పొగ చేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత శిశువు ఎట్లు కప్పబడునో కామము చేత జ్ఞానము కప్పబడి ఉన్నది అన్నాడు.
చేస్తా.
అంటే కామము అనే కోర్కెలు మనిషిని పాడు చేసేస్తాయి అంటున్నాడు మహానుభావుడు. నిజంగా ఇటువంటి మాటలు ఆ యొక్క గ్రంథము యందు ఉంటే ఏ యుగములో గ్రంథం ఇది? అసలు ఏ యుగం వాడు దీన్ని అనుకరిస్తున్నాడు? ఏ యుగం వారు వింటున్నారు? ఎంత గొప్ప విశేషం అండి హిందూ సనాతన ధర్మము అంటే ఎలా ఉంటుంది. అందుకే పొగ చేత అగ్ని కప్పబడి ఉంది, మురికి చేత అద్దము కప్పబడి ఉంటుంది, మావి చేత శిశువు ఎట్లు కప్పబడి ఉందో అట్లే కామము చేత జ్ఞానము కప్పబడుతుంది. కామము అంటే కోరికలు, మనలో వచ్చేటటువంటి దిక్కుమాలి కోరికలన్నీ కూడా మనిషిని పాడు చేసేస్తూ ఉంటాయి. ఎందువల్లంటే దేహం ఇక్కడే ఉంటుంది, ఈ మనస్సు అనే అచంచలమైంది కదా, ఎక్కడికో వెళ్ళొచ్చేస్తుంది పాపం. అయ్యో పొద్దుగూకిపోతుంది కదా, రూట్ కనిపిస్తుందో లేదా అని ఏడిచొస్తుంది లోపలుండి. పైసా ఖర్చు లేకుండా ప్రయాణం చేసి ఇన్ని మాటలు నేర్చిన మనిషిని అధోగతి పాలు చేసేది ఏదన్నా.